Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా సాలగ్రామంలో అండి ఒక వింత జరిగిందండి. ఆ వింతను మీకు అందరికీ కూడా చూపిస్తాను చూడండి. ఇది మామూలు చిన్న సాలగ్రామం చూస్తున్నారు కదా, అలా అన్ని సాలగ్రామాలు ఉన్నాయండి. అందులో ఒక చోటంట ఈ విష్ణు సాలగ్రామం అలా పగిలిపోయిందంట. ఆయన ట్రావెల్లో విజయవాడ నుండి అమెరికా తీసుకువెళ్తుండగా పగిలిపోయిందంటండి. పగిలిపోయినప్పుడు అది అలా ఆ షేప్లో ఉంటుంది లెక్క అయితే. కాకపోతే అలా ఏదో సంథింగ్ అయ్యి ఫ్లైట్లో పగిలిపోవడం అనేది జరిగిందండి. విజయవాడ నుండి వెళ్ళినాయంట. ఇవి కొన్ని వందల సంవత్సరాల నుండి స్వామివారు వీళ్ళ దగ్గర ఉన్నారంట ఈ సాలగ్రామాలన్నీ కూడా. ఆ సాలగ్రామాల్లో ఒక సాలగ్రామం పగిలినప్పుడు ఆ షేప్ చూడండి, లోపల లక్ష్మీ నారాయణ స్వామివారు అసలు అక్కడ ఉన్నట్టే ఉన్నారండి. దాంట్లో చెక్కినట్లుగా ఎవరో శిల్పి చెక్కినట్లుగా ఉన్నారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించి నీకు మీకు ఈ వీడియో తీయటం అనేది జరుగుతుంది. చూడండి, ఆ సాలగ్రామంలో ఉన్న విష్ణుమూర్తిని దగ్గరగా చూపిస్తారు చూడండి. శంఖము చక్రము ధరించి పడుకున్నట్లుగా ఉన్నారు. కాకపోతే కాకపోతే అది నిలు నిలుచున్న భంగిమలో ఉన్నారు స్వామివారు. మనకు మాత్రం వీడియోలో చూస్తుంటే ఎలా ఉందంటే పడుకున్న భంగిమలో ఉన్నారు. నాకు అద్భుతం అనిపించి మీకు కూడా చూపిద్దాం మన సబ్స్క్రైబర్లందరికీ కూడా అని ఈ వీడియో తీయటం అనేది జరిగింది. ఇంతవరకు కూడా అనుకుంటాం మనం సాలగ్రామంలో విష్ణుమూర్తి ఉంటారు, సాలగ్రామంలో విష్ణుమూర్తి ఉంటారని. అది నిజమా కాదా అనేది మనకు తెలీదు. కానీ ఇది చూస్తే మాత్రం చాలా అద్భుతం అనిపించిందండి. ఎందుకంటే ఆ లోపల రౌండ్గా ఉన్న దాని లోపల ఉలిపెట్టి చెక్కటానికి లేదు, అది అది స్వయం వ్యక్తము అనేది మనకి క్లియర్గా అవుతుంది. రౌండ్గా ఉన్న దాంట్లో ఉలిపెట్టి చెక్కలేరండి. అటువంటిది అలా చెక్కారంటే చ చెక్కారు అంటే నమ్మటానికి లేదు. ఇది దేవుడు మహిమేనని నేను భావిస్తున్నాను. సాలగ్రామాల్లో నిజంగా విష్ణుమూర్తి ఉంటాడు అనేది మనకి ఈ సాలగ్రామంతో రుజువైందని అనుకుంటున్నాను. చూడండి, స్వామివారు నాకు చూస్తానికైతే సైడ్ నుంచి చూపిస్తే పడుకున్న భంగిమలో ఉన్నారు విష్ణుమూర్తి. శంఖము చక్రము గద అభయమిస్తూగా ఉన్నట్లుగా అనిపించారు. అసలు చాలా అద్భుతం అనిపించిందండి. స్వయం వ్యక్తంగా ఆ విధంగా సాలగ్రామంలో ఉందంటే అది యూఎస్లో అంటండి. వారు విజయవాడ అయితే విజయవాడ నుండి అక్కడ తీసుకెళ్ళినప్పుడు మధ్యలో పగిలిపోగా అక్కడ విష్ణుమూర్తి ఆ విధంగా అయితే దర్శనమిచ్చారు. ఇదండి స్వామివారి యొక్క అద్భుతము. చూశారు కదా, దగ్గరగా చూపిస్తున్నారు స్వామివారు. అక్కడ అక్కడ నుండి వీడియో పెడితే నేను వాట్సాప్లో ఉంటే ఆ వాట్సాప్లో మీ అందరికి కూడా చూపిద్దామని, మీరు చూసే ఉంటారు, చూస్తుంటే కామెంట్ చేయండి మేము చూసామని. కానీ నాకు చాలా అద్భుతం అనిపించి మీకు వీడియో తీయటం అనేది జరిగిందండి. ఈ ఈరోజు వీడియోలో ఇది ఈ అద్భుతాన్ని మీరు కూడా తిలకించాలని కోరుకుంటున్నాను.
స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నారు చూడండి. ఇదిగోండి, ఈ విధంగా సాలగ్రామంలో పగిలిపోయినట్టు కూడా తెలుస్తుంది కదండి మనం. అట్లా ఏంటి మళ్ళీ ఇది గ్రాఫిక్స్ అంటానికి లేదు, ఎందుకంటే అది పగిలిపోయి ఉంది. ఆ పగిలిపోయిన ముక్క కూడా చూపిస్తున్నారు, మళ్ళీ ఆ హోల్ కూడా చూపిస్తున్నారు. ఇది స్వయం వ్యక్తమనే అర్థం చేసుకోవాలి మనం. సాలగ్రామం ఈ విధంగా రావటం అనేది చాలా అద్భుతం అండి. ఇప్పుడు దాకా కూడా సాలగ్రామంలో విష్ణుమూర్తి ఉంటారు ఉంటారు అన్నారు, కానీ నిజంగా ఉంటారు అనేది ఈ విధంగా చూపించినారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ వీడియో చూసినప్పుడు. మీకు కూడా చూపిద్దామని, మీరు కూడా స్వామివారి యొక్క దర్శనాన్ని మీ అందరూ కూడా చేసుకుంటారు స్వామివారిని అని కూడా మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. ఈ సాలగ్రామం చూసారా, అవన్నీ కూడా సాలగ్రామాలే. వాటిల్లో కూడా బహుశా అది కూడా పగిలితే ఇలానే ఉండొచ్చు. కాకపోతే ఇది పగిలి ఇట్లా బయటకు వచ్చి మనందరికి కూడా మనం చూడటానికో స్వామివారు ఆ విధంగా నేను వీటిలో ఉంటాను రా అని చూపించటానికో తెలియదు, కానీ ఈ విధంగా అయితే మనకి అట్లా పగిలి మనకు చూపించారు స్వామివారు. ఇదండి స్వామివారిని దర్శనం చేసుకోండి సాలగ్రామాన్ని. అమెరికా మనం వెళ్ళలేము, ఇక్కడ నుండి నమస్కరించుకోండి. ఇది ఈరోజు వీడియో అండి. ఓం నమో వెంకటేశాయ.